మాజీ మంత్రి ప్రజెంట్ ఎమ్మెల్యే.
సార్ ఇటు చూడండి సార్.
విను.
మామ ఫోన్ చేయలే, నేను గుడి ముందుకు వచ్చిండా. ఒక్క నిమిషం, ఆ, ఒక్క నిమిషం చేస్తా చేస్తా. గుడి ముందు ఉన్నా డాడీ, చేస్తా ఉండాడి.
ఇద్దరు పక్క పక్కన వచ్చాను.
సార్ ఇద్దరు ఒకటిగా వచ్చేయండి సార్.
ఓ
వచ్చేయండి
ప్రజెంట్ ఎమ్మెల్సీ.
ఇట్లే నేరు రండి సార్. ఇద్దరు ఒకటిగా వచ్చేయండి సార్. సార్ కానీ సార్ ఇద్దరు ఒకటిగా వచ్చేయండి.
నన్ను పీటీఐలో ఏమీ పెట్టాను, పీటీఐలో ఏమీ పెట్టాను.
ఆపేయనా.
నా బర్త్డే సందర్భంగా స్వామివారిని తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నా, చాలా సంతోషం. ఎందుకంటే భగవంతుడు నాకు ఏది మొక్కినా అన్నీ కూడా పర్ఫెక్ట్గా మంచిగా మెడికల్ కాలేజీలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, పర్ఫెక్ట్గా ఎంపీ కానీ, మినిస్టర్ కానీ, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే కానీ ఇవన్నీ కూడా ప్రసాదించిండు ఆ భగవంతుడు. ప్రతి వైకుంఠ ఏకాదశికి కూడా వస్తా. ఇప్పుడు కూడా మంచి యూనివర్సిటీ ఇచ్చిండు కాబట్టి నేను నడుచుకుంటూ ఎక్కినా, గుండు కొట్టించుకున్నా, భగవంతుని మొక్కు చెల్లించుకున్నా. ఏది ఏమైనా ఆంధ్రలో కూడా మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది. ఇంత పెద్ద తుఫాన్ వచ్చినా విజయవాడ అంతా అతలం కుతలం అయినా కానీ డెబ్బై నాలుగు ఏళ్ళ సంవత్సరంలో వయసులో కూడా పెద్ద ఎత్తున అక్కడనే ఉండి ఎంత ప్రమాదం ఉన్నా, ప్రజలకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన నీళ్ళలోనే వాటర్లోనే ఇరవై రెండు ముప్పై కిలోమీటర్లు తిరిగి ప్రజలను కాపాడిన ఘనత ఆయన ఎక్స్పీరియన్స్ తోటి అదంతా కూడా గొప్ప ఎత్తున కాపాడి చంద్రబాబు నాయుడు. ఆయనకు కూడా ధన్యవాదాలు. వర్షాలు కూడా తక్కువ కావాలి, మా telnganaలో కూడా ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. వర్షాలు చాలా పెద్ద ఎత్తున పడి చాలా ఇబ్బందికరమైనాయి. రైతులు కూడా ఎవ్వరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు telnganaలో. అందరూ కూడా మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మంచి అభివృద్ధి చేసిండ్రు telnganaను. ఇక ముందు కూడా తప్పకుండా వాళ్ళు చేస్తారని కూడా మనం చేస్తాం. ఏ పార్టీ మారా అది అవసరం వచ్చినప్పుడు చెప్తా.